బాబాయ్, మీ పేరు?
షేక్ కాసిం.
బాబాయ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెదకూరపాడు నుంచి.
ఎందుకు వచ్చారు ఈ ప్రజా దర్బార్కి?
ప్రజా దర్బార్కి మా మిస్సెస్కి గుండెలో హోల్ ఉందని వచ్చేసాను.
ఓకే.
సార్ని కలుద్దామని, లోకేష్ గారిని, నా సమస్య చెప్పుకుందామని వచ్చాను.
మరి చాలా దూరం నుంచి నమ్ముకొని nara lokesh గారి దగ్గరికి వచ్చారు, మరి ఏం చేస్తారని అనుకుంటున్నారు?
ఏదన్నా నాకు హెల్ప్ చేస్తారని అనుకుని వచ్చాను.
చేస్తారని నమ్ముతున్నారు అసలు లోకేష్ గారిని?
నమ్ముతున్నానండి.
ఎందుకంటారు?
చాలా ప్రజలకు ఇస్తున్నారని చెప్తుంటే వచ్చాను నేను. ఇస్తారని వచ్చాను.
అంటే ఇప్పుడు ఎలా ఉందండి ఈ కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు 7 మాసాల దాకా అవుతుంది?
పర్వాలేదండి, బాగానే చేస్తున్నారు.
ఓకే.
పేదలకి నాలా ఒకరికి చాలా మంది ఇచ్చారని చెప్పుకున్నారు. చెప్తుంటే విన్నాను కూడా అని నేను కూడా నా సమస్య ఎప్పుడు వచ్చింది నాకు, మా మిస్సెస్కి గుండెలో హోల్ ఉందని చెప్తే నేను కూడా నమ్మి వచ్చాను. నేను వాళ్ళ టైం అయిపోయింది, నేనేం లేకుండా వచ్చాను. మీటర్ రాయించుకోను లేక నాకు తెలియక వచ్చాను.
ఓకే.
మరి టైం అయిపోయిందంట, వెళ్ళిపోతున్నాను.
అంటే ఇప్పుడు nara lokesh గారు నిన్న తనతో ఒక మాట్లాడడం కానీ ఒక ఫ్రెండ్ లాగా, అంటే మీకు ఏ కష్టం ఉన్నా నేను ఉన్నానని ట్వీట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు బాగా పలకరిస్తారనే నమ్మకంతోనే వచ్చాను.
అంటే ఏ కష్టం ఉన్నా కానీ నాతో చెప్పుకోండి అని అంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది. ప్రజల్ని బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది,
పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది, బాగానే ఉంది.
అంటే జగన్ సార్ గారు 5 సంవత్సరాలు చేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
చేశారు కానీ ఇన్ని సమస్యలకి ఏదన్నా ఇట్లా చెప్పుకుంటానికి లేదు ఆయనకి. ఇట్లా ఫ్రెండు లాగా కలిసే అవకాశం లేదు అతనికి.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు వచ్చి కలిసి టిఫిన్ చేసి అన్ని సమస్యలు పగలుపు పోకుండా బాగా బాగుంది.
nara lokesh గారి ఈ ప్రజా దర్బార్ అనే కార్యక్రమం పెట్టడం ప్రజలకి ఉపయోగం ఉందంటారా లేదంటారా?
మంచి మంచి ఉపయోగం ఉంది. ఉపయోగం లేకపోతే ఇంతమంది వస్తారు ఎందుకు? సమస్యలు మీటర్ రాపించుకొని సమస్యలు ఎందుకు చెప్తారు? బాగానే ఉంది,
మరి ముందు ముందు రోజులు మరి ఈ ప్రభుత్వం ఎలా చేయబోతుంది అంటారు?
బాగానే చేసింది, బాగానే ఉంటుంది,
ఓవరాల్గా ఈ కూటమి ప్రభుత్వం అనేది గురించి మీరేం చెప్తారు?
బాగానే ఉంటుంది నాకు తెలిసి.
చేస్తారా?
చేస్తారు,
జగన్ సార్లా చేస్తారంటారా?
లేదు బాగానే చేస్తారని నాకు నమ్మకం.
జగన్కి చంద్రబాబు నాయుడు గారికి తేడా అనేది ఏంటండి?
ఆయనేమో రాజధాని ఆపారు, ఈయనేమో రన్నింగ్లో ఉంచారు. అది తేడా.
అదే తేడానా?
ఓకే.
పెండింగ్లో ఉంచితే రైతు ఏదన్నా అప్పు ఉందనుకోండి, ఒక ఎకరం అమ్ముకొని తీర్చుకుంటాడు. రేటు పోతే కోటి రూపాయలు పోద్ది, ఓ 50 లక్షలకు అమ్ముకైనా తీర్చుకుంటాడు. అదేముంది, రాజధాని చేయలేదు, రేట్ పొలం రేటు లేదు, ఏం చేస్తారు? పొలం వ్యవసాయం చేస్తే దండగొస్తుంది.
ఓకే.
పొలం చేస్తే అప్పులు పడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఒక అరెకరం అమ్ముకొని తీర్చుకుంటాడు. రాజధాని చేస్తే రేటు పెరిగింది, అప్పుడు రేటు రాజధాని చేయలేదు, రేటు పెరగలేదు పొలం అది.
ఓకే. ఓకే.